అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మనం కరివేపాకు నిలవ పచ్చడి చేసుకుందామండి. కావాల్సింది కరివేపాకు, ఎండు పచ్చెనపప్పు, ధనియాలు, మినప్పప్పు, మెంతులు, ఎండుమిర్చి, రుచి సరిపడగా ఉప్పు, తీపికి సరిపడగా బెల్లం, హాట్ వాటర్లో నానబెట్టిన చింతపండు. పొయ్యి వెలిగించి కడాయి పెట్టుకునండి. ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుందామండి. ఇవి ఇవి ఏగిపోయినాయండి, పక్కకు తీసేసుకుందాము. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకుందామండి. వేగిపోయిందండి, తీసి పక్కన పెట్టుకుని చల్లారనిద్దామండి. ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేద్దామండి. కరివేపాకును కూడా వేసి మిక్సీ పట్టేద్దామండి. బెల్లం, చింతపండు గుజ్జు, ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకుందాం. కొద్దిగా ఇంగు వేసుకుందామండి. తాలింపు వేగిపోయిందండి. కరివేపాకు పచ్చడి వేసేసుకుని ఒకసారి డీప్ ఫ్రై చేసుకుందామండి. కలుపుకుందామండి బాగా. అంతే అండి, కొంచెం కరివేపాకు నిల్వ పచ్చడి అన్నంలోకి అండ్ దోశలకి, ఇడ్లీకి అన్నిటికీ బాగుంటుందండి ఈ పచ్చడి. బాయ్ అండి.